హాయ్ ఫ్రెండ్స్, మనకు ఏమి చేయాలో అర్థం కావడం లేదు కొన్నిసార్లు. అంటే దాని గురించి ఆలోచించడానికి అంటే డిసిషన్స్ అంటే క్లారిటీ లేదు. ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఏ సమస్యకు ఎలా సాల్వ్ చేసుకోవాలి అనేది మనకు అర్థం కాదు. అలాంటప్పుడు మీరు ఒక 30 నిమిషాలు లేదా మీ మైండ్ పీస్ఫుల్గా అంటే చాలా ప్రశాంతంగా వచ్చేంత వరకు, అది 3 గంటలే కావచ్చు, 2 గంటలే కావచ్చు, ఒక ఎంతసేపు అయినా కావచ్చు, హాఫ్ అన్ అవర్కే కావచ్చు, 10 నిమిషాలు కావచ్చు, మన మైండ్ బాడీ మొత్తం చాలా కూల్ అయిపోయేంత వరకు మనము హోపోనోపోనో చేయండి. చేసిన తర్వాత మీకు ఎలాంటి ఆలోచనలు వస్తున్నాయో ఒక 5 ఆలోచనలు మీరు రాసుకోండి, పెన్ను నోట్బుక్ తీసుకొని చూడండి. దాంట్లో మీకు అర్థమవుతుంది అంటే ఎక్కువగా ఏది ప్రాబ్లం ఉందో దాని గురించి ఖచ్చితంగా మీకు సొల్యూషన్ కనిపిస్తుంది. మీరు ట్రై చేసి చూడండి. ఏం లేదండి, మీరు ప్రశాంతంగా అంటే మీరు మానసిక ప్రశాంతత వచ్చేంత వరకు అంటే మీ బాడీ మొత్తం కూల్ అయిపోవాలి. తర్వాత మీ కాన్షియస్ మైండ్ చూడండి, కొన్నిసార్లు ధ్యానం చేస్తే మన బాడీ కూల్ అవుతుంది, కానీ మన మైండ్ అంటే మన ఈ యొక్క మైండ్ ఈ భాగం కూల్ అవ్వదు, అంటే వేడిగా ఉంటుంది. అది ఎప్పుడైతే కూల్ అవుతుందో అప్పుడు మనకు ఇన్నర్ వాయిస్ ఏదైతే వినిపిస్తుందో అది క్లారిటీగా మనకు ఆన్సర్ వచ్చినట్టు. ఓకేనా? కాబట్టి మీరు ప్రశాంతత వచ్చేంత వరకు ధ్యానం చేయండి. అంటే ధ్యానం అంటే సారీ, హోపోనోపోనో చేయండి. ఖచ్చితంగా మీకు సొల్యూషన్ అనేది కనిపిస్తుంది. Thank you అండి.